ఎప్పుడు తప్పులు చేస్తామంటే మనసు బలహీనంగా ఉన్నవాడు తప్పులు చేస్తాడు, మనసు ఆనందంగా ఉన్నవాడు తప్పులు చేయడు. ఇప్పుడు మీరు మనసు చిరాగ్గా ఉందనుకోండి, వాడు ఎదుటివాడిని కొడతాడు, ఇరిటేషన్ ఎక్కువ వాడికి, తిడుతూ ఉంటాడు, బాధ పెడుతూ ఉంటాడు. ఎందుకంటే వాడు మానసికంగా చాలా బలహీనమైన వాడు. అందుకని ఆ బలహీనత వల్ల ఎదుటి వాళ్ళపై దాడి చేస్తుంటాడు, తప్పులు చేస్తుంటాడు, మోసం చేస్తుంటాడు. వాడికి ఎంతకీ ఆనందం రాదు. ఆనందంగా ఉన్నవాడు అలాంటి పనులు చేయడు. మీరు ఆనందంగా ఉన్నప్పుడు పెద్ద మీకు కోపం తెప్పించే మాట చెప్పినా మీరు దాన్ని చాలా తేలిగ్గా తీసుకోగలుగుతారు, సర్లే అని అనేస్తారు. మీరు చిరాకులో ఉన్నప్పుడు చిన్న విషయం కూడా బీపీ తెప్పించేస్తుంది, ఇలా మీటర్ పైకి లేస్తుంది ఇలా. ఎందుకంటే మీ మనసు బాగాలేదు. ఈ మనసు బాగుండాలి అంటే ప్రాణం శక్తివంతమైనప్పుడు మనసు బాగుంటుంది. ప్రాణం శక్తివంతమైనప్పుడు మనసు సుఖంగా ఉంటుంది. అప్పుడు నీ ద్వారా తప్పులు జరగవు. నీ ద్వారా తప్పులు జరగనప్పుడు నీకు పాపం అనేది అంటుకోదు. నువ్వు పాపం అనేది అంటుకోకుండా నీకు నువ్వుగా ప్రాణోపాసన చేస్తుంటే, మనం చేసే ఇప్పుడు చేసినటువంటి క్రియలో మనం ఏం చేసామంటే ప్రాణాన్ని ఉపాసన చేసాం. ప్రాణాన్ని ఉపాసన చేస్తే దైవాన్ని ఉపాసన చేసినట్టే. ఇక్కడ ఉన్నటువంటి ప్రాణాన్ని ఉపాసన చేసినప్పుడు బయట ఉన్న మన విగ్రహానికి ఉపాసన మనం చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు మీరు గుడికి వెళ్ళకపోయినా, బాహ్యమైనటువంటి ఆ తంతులు చేయకపోయినా కూడా ప్రాణోపాసన చేసేవాడిది జీవితం తరించేస్తుంది. బయట చేయలేక, అంటే మనం లోపల అంతరంగా ఉన్న ప్రాణాన్ని ఉపాసన చేయలేక మనం గుళ్ళు కట్టుకున్నాం. ఎందుకంటే ఇన్నర్గా కంటికి కనపడని దాన్ని చేసే శక్తి మనిషికి కలియుగంలో లేదు. కలియుగానికి ముందు గుళ్ళు లేవు, కలియుగంలోనే ఉన్నాయి గుళ్ళు. కలియుగానికి ముందు గుళ్ళు లేవు. అప్పుడు మరి దైవాన్ని ఎలా ఆశ్రయించారంటే ప్రాణోపాసన ద్వారా ఆశ్రయించారు దైవాన్ని. కలియుగం వచ్చేసరికి మనుషులు బలహీనమైన వాళ్ళు ఎదురుగా ఏదైనా కనపడుతూ ఉంటేనే వాడికి పట్టుదల ఉంటుంది, లేదంటే మనసు నిలబడదు. అందుకని గుడి కట్టుకున్నాం, విగ్రహం పెట్టుకున్నాం, అలా ఉపాసన చేస్తున్నాం. కానీ పూర్వపు ఋషుల కాలంలో గుళ్ళు లేవు, వాళ్ళు ప్రాణాన్నే ఉపాసన చేశారు. కాబట్టి మనము కూడా ఋషుల కాలములో వారు ఏ విధంగా అయితే చేశారో అలానే మనం ప్రాణోపాసన చేస్తూ అమితమైన పుణ్యాన్ని మూటగట్టుకుంటున్నాం ఈ యొక్క శంభోక్రియ ద్వారా. కాబట్టి ఇది చేయగలిగేటట్టయితే మీరు ప్రత్యేకంగా గుడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వెళ్ళకపోయినా మీరు గతంలో చేసినటువంటి తప్పుల ప్రభావం, ఆ చెడు కర్మ ఏదైతే ఉందో దాన్ని తుడిచేసుకుంటారు క్రియ ద్వారానే. సరేనా?